ఈ ఘోర ఘటనల మీద విచారణకు, సమీక్షకు ఆదేశించింది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఎంతటి అవమానం.
ఘటనల ఈ ఘోర.
ఒక మాటలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతను సర్వనాశనం చేసినారు అని కేంద్ర ప్రభుత్వమే చాలా సీరియస్గా స్పందించటం, వెంటనే బిత్తరపోయినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు నిన్న అమిత్ షా గారు విజయవాడకు పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆయన కాళ్ల వేళ్ల భంగపడి ఆ సమీక్షను రద్దు చేస్తున్నట్టుగా మరో ప్రకటన. మొదటేమో ఒక సీనియర్ ఐఏఎస్ సీనియర్ అధికారి నుంచి సమీక్షకు పంపుతున్నాము అని చాలా స్పష్టంగా ఆదేశాలిస్తే, రాత్రి హడావిడిగా ఇచ్చినటువంటి ఈ ప్రకటనలో అధికారికమైనటువంటి సంతకాలు ఏవీ లేకుండా తమాషగా ఉంది కూడా ఈ రద్దు ప్రకటన. GO control room officer ministry of home affairs పేరుతో వచ్చింది ఇది. అదేమో Ashish V Gavai, director disaster management division, ministry of home అఫైర్స్తో పలానా సంజీవ్ కుమార్ జిందాల్ అడిషనల్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి పంపుతున్నామునని చాలా స్పష్టంగా పంపితే, ఈ రెండు ప్రకటనలు ఇవి. ఒకటి, కేంద్రం అనుమానంగా కొండ మీద జరుగుతున్న అపచారాలకు, దుర్ఘటనలకి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి అంశంగా పరిగణించి వాళ్ళు ఓ అధికారిక సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని 17వ తారీఖున ప్రకటించటము, దాని మీద వెంటనే నిన్న అమిత్ షా గారు రాగానే చంద్రబాబు గారు ఆయన్ను మక్కువ చేసుకుని వెంటనే నిన్న రాత్రి పొద్దుపోయిన తరువాత కంట్రోల్ రూమ్ ఆఫీస్ నుంచి ఈ రకమైనటువంటి ప్రకటన రావటం అంటే ఎంత భయపడ్డారు చంద్రబాబు గారు. మొట్టమొదటిసారి చరిత్రలో లేని విధంగా కేంద్రం తిరుమల వ్యవహారాల మీద జోక్యం చేసుకునే అంతగా ఈ దుర్ఘటనలు జరుగుతున్నాయి అని వాళ్ళు భావించటం. ఇదే కేంద్రం నుంచి సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ సెక్రటరీ గారే నేను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రామాలయ ప్రారంభోత్సవం దినాన ఆనాటి రామాలయ నిర్వహణ కమిటీ, రామమందిర నిర్వహణ కమిటీ రాష్ట్రంలో కేవలం ఇద్దరికి ఆహ్వానం పలికింది. ఆ ఇద్దరిలో నేను కూడా ఒకడిని. నేను వెళ్ళటం కూడా జరిగింది. ఆ రోజున నాతో అంతకుపూర్వం ఉన్నటువంటి మోడీ గారి ప్రత్యేక కార్యదర్శి నాకు ఫోన్ చేసి, మా ఈవోకు ఫోన్ చేసి, అంటే ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డికి ఫోన్ చేసి, క్రౌడ్ మేనేజ్మెంట్కు సంబంధించి మీరు అధికారులను పంపండి అని వాళ్ళ విజ్ఞప్తి మేరకు మా అధికారులు ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్, అడ్వైజర్, ఇంజనీరింగ్ దీనికి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా దాదాపు 10 రోజుల పాటు క్రౌడ్ మేనేజ్మెంట్కు సంబంధించి వాళ్లకు సలహాలు సూచనలు ఇచ్చి ఈ రోజున చాలా అత్యద్భుతంగా నిర్వహణ సాగటానికి టీటీడీ అధికారులు ఒక ప్రధానమైనటువంటి పాత్రను పోషించినారు. అంతటి ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆలయానికి ఎంత అప్రతిష్ట తెచ్చినారు అనంటే, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఆనంద నిలయుడి చెంత అన్నీ అపచారాలే. ఈ ఘటనలు దైవానికి జరిగినటువంటి ద్రోహంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మాయ మాటలతో, తప్పుడు వాగ్దానాలతో మనుషుల్ని మోసం చేయవచ్చు చంద్రబాబు నాయుడు గారు. విశ్వనేత్రుని ముందు ఈ వింత నాటకాలు కుదరవు.
హైందవ ధార్మిక రాజధానిలో బ్రహ్మాండ నాయకుని చెంత శిశు మరణాల అంటే ఈ మధ్యనే ఒక వారం 10 రోజులు కూడా కాల కొండ మీద చౌల్ట్రీ నుంచి ఒక బాలుడు పడిపోయినాడు. దానికి చంద్రబాబు గారికి సంబంధించినటువంటి పత్రికలు కానీ ప్రసార మాధ్యమాలు కానీ ఏ రకమైనటువంటి ప్రచారము ఇవ్వల. ఎందుకు చనిపోయినాడు, ఎలా చనిపోయినాడు, అసలు ఈ దుర్ఘటన జరగటం ఏంటి? వెంకటేశ్వర స్వామి చెంత ఒక చిన్న పసిబాలుడు చనిపోవటం ఎంత దుర్మార్గము. మద్యము మాంసాలు కొండ మీదకి నిరంతరాయంగా జరగటం. నిన్ననే బిర్యానీ తింటూ పైకి ఎలా పోయిందో కూడా పర్యవేక్షణ చేయనటువంటి అధికారుల అలసత్వంతో రాజ్యమేలుతోంది తిరుమల ఆలయం. మధ్యలో 3-4 సార్లు మద్యం బాటిళ్లు పట్టుకున్నట్టు కూడా పత్రికల్లో వచ్చింది. ఎన్ని రకాలైనటువంటి వీట్ల మీద ఏ రకమైనటువంటి విచారణ చేయకుండా అడ్డుకోవటాలు చేస్తున్నారు చంద్రబాబు గారి ప్రభుత్వం. ఏం పట్టించుకోవటం, మొద్దు నిద్ర వహించటం తప్ప ఇంకొకటి లేదు. అన్ని అబద్ధాలే, అన్ని అపచారాలే, అన్ని అపశృతులే. సర్వసాక్షిని మోసం చేయటం సామాన్యునికి అంటే చంద్రబాబు గారికి వీలవుతుందా? సాధ్యం కాదు. మీరెన్ని మాయమాటలు చెప్పినా సర్వసాక్షి అయినటువంటి ఆ పరమేశ్వరుడైన వెంకటేశ్వర స్వామి మీ పాప భండారాన్ని బద్దలు కొట్టటానికే ఆయన ఖచ్చితంగా, మీరన్నారు మేము పాపాలు చేసినాము, మా పాపాలనన్నింటినీ కడిగి పారేస్తాను అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీ పాపాల పుట్ట కొండగా మారుతోంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని దర్శించుకోవటానికి వచ్చినటువంటి భక్తులకు సరైనటువంటి ఏర్పాట్లు చేయకుండా బందుల దొడ్డిలో తోసినట్టు ఒక పార్కులో తోసేస్తారండి. అప్పటికి దాదాపు 10 గంటల పాటు వాళ్ళ మలమూత్రాలకు కూడా పోవటానికి వీలు లేకుండా చేసేసి, వాళ్ళ కనీసం తాగటానికి నీళ్లు కూడా లేకుండా చేసి, ఒక్కసారిగా క్యూ లైన్లలోకి వదిలేయటం. ఆ తొక్కిసలాటలో 6 మంది మరణించటం, 51 మంది, అది కేవలం ఒక చోటనే జరిగినటువంటి విషయం కూడా కాదు. విష్ణు నివాసం దగ్గర జరిగినటువంటి సంఘటనలో మరొక వ్యక్తి కూడా మరణించినారు. మిగతా చాలా చోట్ల తొక్కిసలాటలతోనే జరిగింది. ఎవరు బాధ్యులు? బాధ్యత తీసుకోవాల్సినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ బాధ్యత తీసుకోవాలా? ఆయన ఏదో తూతూ సమీక్ష చేసి అసలు దీనికి ప్రధానమైనటువంటి కారణమైన ఈవో, కొండ మీద అడిషనల్ ఈవో, కలెక్టర్ వీళ్ల మీద చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసి ఆ కింది స్థాయి అధికారులను ఇద్దరిని సస్పెండ్ చేసి ఆయన సమీక్ష చేసిన తర్వాత తనకు కావాల్సినటువంటి మీడియాలో కూడా ఏ రకంగానూ కూడా ఆ తర్వాత తిరుమలలో ఒక సంఘటన జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా పూర్తిగా మరుగున పెట్టేశారు. ఎంత దారుణం! బిఆర్ నాయుడు గారు ఒక ఛానల్ నడుపుకుంటున్నటువంటి వ్యక్తిని మీరు టీటీడీ చైర్మన్ను చేశారు. ఆయన చాలా ఇష్టంతో స్వీకరించినాడు. కానీ ఆలయ చరిత్ర మీద, ఆలయ వైశిష్ట్యత మీద, ఆలయం యొక్క గొప్పతనం మీద, కేవలం భగవంతుని మీద భక్తి ఉండటం ఒక్కటే భూమిక కాదు. నిర్వహణ, సామాజిక బాధ్యత, ఆలయం పట్ల చిత్తశుద్ధి, ఆలయ చరిత్ర, సాంప్రదాయాల పట్ల గౌరవము, సాంప్రదాయాలంటే ఏంటో తెలుసుకోవటము, ఇవన్నీ కూడా ఏమీ లేనటువంటి వ్యక్తులకు బాధ్యతలు అప్పగిస్తే అది ఈవో కావచ్చును. ఇంకా అడిషనల్ ఈవోని గురించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన వెంకటేశ్వర స్వామి సేవలో కంటే పూర్తిగా చంద్రబాబు సేవలో తలమునకలైపోయి ఉన్నాడు. లోకేష్ గారి అనుచరులనిద్దరినీ ఆయన ఛాంబర్లో ప్రత్యేకంగా కుర్చీలు వేసి మరీ దర్శనాలు విఐపీలకందరికీ కూడా చంద్రబాబు గారి కార్యాలయం నుంచి వచ్చినటువంటివన్నీ జరుపుకుంటూ ఉండటం తప్ప ఇంకొక కార్యక్రమమే లేదు అడిషనల్ ఈవోకి. నిన్న వైకుంఠ ఏకాదశికి సంబంధించి 3 సార్లు పుష్పాలంకరణలు చేస్తారు ఆ 10 రోజుల పాటు. కర్ణాటకకు చెందినటువంటి సునీత గౌడ అనేటువంటి ఒక భక్తురాలు 70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పుష్పాలంకరణ చేస్తే దాన్ని తీసి ఆడపారేసినారని ఆవిడ ఆలయం ముందనే కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చింది. ఎవరు దీనికి బాధ్యత వహించాలా?
అడిషనల్ ఈవో ఇలాంటివి సంఘటన చాలా చిన్నది, దీన్ని ఎందుకు ప్రచారంలోకి తెస్తారు అని ఒక ప్రకటన కూడా ఇస్తాడు మీడియా ద్వారా. మీరు చేస్తున్నటువంటి నిర్వాకాలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఎర్రచందనం ఇప్పటికి 4 సార్లు దొరికింది తిరుమలలో. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి బాధ్యత వహించాలా? సనాతన ధర్మాన్ని పరిరక్షించటానికే ఒక వీరతాడు వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా, ఒకవైపున సనాతన ధర్మ పరిరక్షకుడుగా, మరోవైపున అటవీ శాఖ మంత్రిగా తిరుమలలోనే 4 సార్లు ఎర్రచందనం దొంగలు దొరికినాయి. ఎవరు దీని వెనుక మిమ్మల్ని చూసుకొని ధైర్యంతో మీకు సంబంధించినటువంటి కార్యకర్తలో నాయకులో చేస్తున్నారా? మీరేమో చాలా ఆవేశంగా మొన్న జరిగిన వైకుంఠ ఏకాదశి దుర్ఘటనకు సంబంధించి ఆ 6 మంది చనిపోతే వాళ్ళ బంధువులు ఆనందపడిపోయి వెంకటేశ్వర స్వామి తీసుకుపోయినాడు అనని ఆయన ప్రకటన ఇవ్వటం ఎంత దారుణమండి, ఎంత ఘోరమైనటువంటి విషయం ఇది. ఈ రకమైనటువంటి ప్రకటనలు ఇచ్చి మభ్య పెడతారా, మోసం చేస్తారా? ఇలాంటి వరుస సంఘటనలు, నెయ్యిలో కొవ్వు కలిపినాము అనని మా మీద ప్రచారం. ఆ తర్వాత మేమెప్పుడైతే వాస్తవాన్ని మొత్తం ప్రజలకందరికీ తెలియజేసినామో ఆ తర్వాత సద్దు కాకుండా పోయింది. సిట్టు వాళ్ళు వచ్చినారు కదా, ఇప్పటి వరకు ఏం తెలిసినారో నిగ్గు బయటికి రావాలి కదా, ఏం లేదు. నిన్న జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ చేయిస్తానని చంద్రబాబు గారు చెప్పారు కదా, న్యాయ విచారణకు ఇప్పటి వరకు ఆదేశమే ఇవ్వలేదు, ప్రకటన కూడా చేయలేదు. కొండ మీద ఇప్పుడు అవినీతి విచ్చలవిడిగా ఏరులై పారుతోంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన సంబంధించినటువంటి నాయకులు, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు టిక్కెట్లు అమ్ముకుంటూ సంపదను సృష్టిస్తున్నారు. చంద్రబాబు గారు చెప్పేటువంటి సంపదను ఆ రకంగా సృష్టించుకుంటున్నారు. ఇది కొండ మీద జరుగుతున్నటువంటి ఘోరం. అనుకూల మీడియాలో అక్షరమాయతో అధికారం దక్కించుకోవచ్చు, అబద్ధాలు ప్రచారం చేయవచ్చు, కానీ ఆ విష్ణుమాయ ముందు ఈ చంద్రమాయ భస్మం కాక తప్పదు. చంద్రబాబు గారు, మీరు ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పి తప్పులన్నీ కూడా మా మీదే, ఇంకైపోయింది, మా మీద కూడా చెప్పటానికి వీలు లేనంత స్థాయికి కొండ మీద వ్యవహారాలు, కొండ మీదనే కదా రాష్ట్రంలో జరిగేటువంటి తప్పులు ఘోరాలకి చంద్రబాబు గారు చెప్పినా కూడా ఇంకా వినలేనంతగా పరిస్థితులు మారిపోయినాయి. తిరుమల ఘటన మీద సాక్షాత్తు, ఎందువల్లంటే వాళ్లకు చాలా భక్తి పరులు, అమిత్ షా గారు కావచ్చును, లేకపోతే మోడీ గారు కావచ్చును, ఆ జరిగినటువంటి ఘోరం మీద ఒక విచారణ చేయిద్దామనని వాళ్ళు అధికారిని ఆదేశిస్తే, పంపించాలని ప్రయత్నం చేస్తే దాన్ని అమిత్ షా గారి దగ్గర సాగిలబడి రద్దు చేస్తారండి. ఎంత దారుణం! అసలు కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాలనుకోవటమే రాష్ట్ర ప్రభుత్వం అవమాన భారంతో కుంగిపోవటమే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి చర్యలు చేయటం లేదు కనుకనే కేంద్రం ఇన్వాల్వ్ అయింది. కేంద్రం ఇన్వాల్వ్ అయిన దాన్ని చూసి భయకంపితుడైనటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు యాదృచ్ఛికంగా వాళ్ళ అమిత్ షా గారు నిన్న వచ్చారు కాబట్టి ఆయన కాళ్ళ వెళ్ళబడి రద్దు చేయటం. ఇక నిజాలు ఎప్పటికీ బయటికి రాకుండా శాశ్వతంగా సమాధి చేసేటువంటి పనులు చేస్తున్నారు. ఈ అపచారాలకు భగవంతుడు ఖచ్చితంగా శిక్ష వేయక తప్పదు. మా మీద, మా పాలన మీద విష ప్రచారాలు చేసి 7 నెలల కాలంలోనే మీ హయాంలో జరుగుతున్నటువంటి ఘోరాలు, నేరాలు. మాడవీధులలో, స్వామివారి మాడవీధులలో చెప్పులు వేసుకొని తిరగకూడదు అని చాలా స్పష్టమైనటువంటి సాంప్రదాయం ఉన్నా కూడా ఉద్యోగస్తులే చెప్పులు వేసుకొని దొరికినారు మొన్న. అంటే మీ పర్యవేక్షణ ఎలా ఉన్నది? అధికారుల పర్యవేక్షణ, విజిలెన్స్ వాళ్ళ పర్యవేక్షణ ఎలా ఉన్నది? అసలు పట్టించుకుంటున్నారా? ఎవరికి వాళ్ళు ఒకరితో ఒకరికి ఏ రకమైనటువంటి సంబంధాలు లేకుండా ఎట్లో ఒకట పబ్బం గడుపుకోవాలన్నటువంటి ఆలోచన ఉండటం కారణంగానే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఒక భయం లేదు, భక్తి అధికారులకు పూర్తిగా లేదు. ఉన్న భక్తి అంతా కూడా చంద్రబాబు గారి మీద భక్తిగా మారిపోయి, ఆ మారిపోయిన చంద్రబాబు మీద భక్తి డేంజరుగా మారిపోయి డ్రైనేజీ స్కీమ్ లేకుండా పోతుంది. ఇది పరిస్థితి. దీన్ని మేము పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నది. చంద్రబాబు గారికి, చంద్రబాబు ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి సిగ్గుచేటైన విషయం కేంద్రం సీరియస్ అవ్వటము అన్న విషయాన్ని స్పష్టం చేస్తూ, మీ ప్రసార మాధ్యమాలలో దీని నుంచి ఎంతగా వక్రభాష్యం చేసినా, ఈరోజు దీనికి సంబంధించి ఒక పత్రిక రాసింది, దర్శనానికి రావటం కోసమని ఆ అధికారి ఈ రకమైనటువంటి ప్రకటన ఇచ్చినాడు, ఆదేశము బిఆర్ నాయుడుకు అని. పలానా అధికారి వస్తున్నాడు, అన్ని ఏర్పాట్లు చేయండి, జరిగినటువంటి దుర్ఘటనల మీద సమీక్ష చేస్తాడు అని వాళ్ళు ప్రకటన, జీవో ఇస్తే అఫీషియల్గా ఆ అధిక దర్శనాలు ఏర్పాట్ల కోసమని ఆ అధికారి తొందరపాటు నిర్ణయం అర్థమైపోయి మళ్ళీ విత్డ్రా చేసుకున్నారంట. అంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఒక ఉన్నత స్థాయి అధికారి రావాలంటే ఈ రకంగా భయపెట్టేటువంటి చర్య చేసి రావాలండి. ఎవరి చెవులో పువ్వులు పెట్టడానికి చంద్రబాబును కాపాడాలనేటువంటి మీ ఆతృత, మీ మీద కేంద్రం చాలా సీరియస్ అయింది కాబట్టే వాళ్ళు ఈ రకమైనటువంటి ఇది చేశారు. మీరు సాగిలపడ్డారు కాబట్టి మళ్ళీ ఈ ప్రకటన చేసినారు. జరుగుతున్న పరిణామాల పట్ల ఇంకనైనా కూడా దేవుడి మీద భక్తితో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిజమైనటువంటి స్వామి సేవకులుగా మారమని విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా ఈవోని కొండ మీద తిష్టవేసి మీ సేవలో తలమునకలై పునీతుడవుతున్నటువంటి ఆ అడిషనల్ ఈవోని, కలెక్టర్ను వెంటనే వాళ్లను ట్రాన్స్ఫర్ చేయటము, న్యాయ విచారణకు ఆదేశించటాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎక్స్గ్రేషియో 25 లక్షలు ఇచ్చి తుడుచుకుంటారండి. ఎంత దారుణం! ప్రకటించిందేమో చంద్రబాబు నాయుడు గారు 25 లక్షలు ఇస్తానని, ఇచ్చిందేమో టీటీడీ. ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడ వాళ్లకు డబ్బులు వచ్చినాయి? మేము కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాం, 25 లక్షల రూపాయలు ఇచ్చి తుడిచేసుకున్నారు.
మళ్ళీ మా మీద అభండాలు. ఇంత దారుణం చేస్తూ ఉంటే భగవంతుడు ఉపేక్షించడు. ఇది దృష్టిలో ఉంచుకొని పనిచేయవలసిందిగా కోరుతున్నాం.